BRS తలపెట్టినటువంటి చెలో బస్ భవన్కు విశేష స్పందన లభించిందంట. దాని గురించి ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. ఏదైతే మరి మెహదీపట్నం బస్ స్టాప్లో హరీష్ రావు సందడి, ప్రజలతో ముచ్చటించిన హరీష్ రావు సమస్యలు విన్నవించుకున్న విద్యార్థులు, మహిళలు. ఫ్రీ బస్ పథకం ఎవరు పెట్టమన్నారంటూ విద్యార్థిని ఫైర్. పెన్షన్ల సంగతి ఏంటి, మహిళల 2500 రూపాయల కథ ఏంటి, గ్యారంటీ పేరుతో గ్యారంటీకే చేస్తారన్నారంటూ సెటైర్లు. ఫ్రీ బస్సు పథకంపై విద్యార్థిని హాట్ కామెంట్స్ అంటూ కూడా చూడొచ్చు. అదేవిధంగా మెహదీపట్నం బస్టాండ్లో సీఎం రేవంత్ రెడ్డి మోసాలను ఏకరువు పెట్టారు ఓ మహిళ. మెహదీపట్నం ఆర్టీసీ బస్టాప్లో హరీష్ రావు దగ్గర రేవంత్ రెడ్డి మోసాల చిట్ట విప్పింది. హరీష్ రావు ఆర్టీసీ బస్సులో ప్రయాణించడానికి అక్కడికి వెళ్ళగా తన గోడు వెళ్ళబోసుకుంది. ఇక రేవంత్ రెడ్డి ఇస్తానన్న 4000 పెన్షన్ రాలేదని, హరీష్ రావు ఇచ్చిన 2000 వస్తుందని వాపోయింది. ఇక ఆమెతో కొద్దిసేపు మాట్లాడి పలు వివరాలు అడిగి తెలుసుకున్నారు. ఇక kcr ఇచ్చినటువంటి 2000 పెన్షన్ మాత్రమే వస్తూ ఉంది, 4000 పెన్షను ఇప్పటి వరకు దిక్కులేదంటూ కూడా ఆ మహిళ హరీష్ రావు తోటి మరి చెప్పినటువంటి సందర్భం నిన్న చాలా స్పష్టంగా కనబడింది. ఎందుకంటే రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి వృద్ధురాలు కూడా వాళ్ళకి ఇస్తానన్నటువంటి పెన్షన్ ఏదైతుందో ఆ పెన్షన్ సంబంధించి మరి ఎన్నికల్లో భాగంగా వీళ్ళు చెప్పింది ఏంటంటే, మేము అధికారంలోకి వచ్చిన వెంటనే ఖచ్చితంగా 2000 ఉన్నటువంటి పెన్షన్ 4000 చేస్తామని మరి చాలా పెద్ద ఎత్తున హామీ ఇచ్చారు. ప్రజలంతా కూడా మరి నిజంగానే వీళ్ళంతా కూడా మరి పెన్షన్లు పెంచుతామన్నారు. ఒకసారి ఈ టైం ఇచ్చి చూద్దాం, వాళ్ళకు కూడా ఒకసారి వాళ్ళకు కూడా అవకాశం ఇచ్చి చూద్దామని మరి వాళ్ళంతా కూడా గంప గుత్త ఓట్లు వేసే ప్రయత్నం చేశారు. కానీ తీరా అధికారంలోకి వచ్చిర్రు, మళ్ళీ 2 ఏళ్ల కాలం కూడా పూర్తి చేసుకోబోతున్నారు. మరి ఇప్పటి వరకు కూడా వాళ్ళకి సంబంధించినటువంటి పెన్షన్ల మీద ఇప్పటి వరకు కూడా సరైనటువంటి హామీ ఇప్పటికి కూడా ఇవ్వలేదు. పెన్షన్లు 4000 పెన్షన్ అసలు దిక్కులేదు, ఉన్న 2000 పెన్షన్ కూడా సరైన టైంకి రావట్లేదు. అదేవిధంగా 3 నెలల పెన్షన్ కూడా బకాయిలు ఉన్నాయంటూ కూడా మరి చాలామంది కూడా ఇప్పటికే చెప్తా ఉన్నారు. అదేవిధంగా మరి ప్రధానంగా బస్ భవన్కు చేరుకునేందుకు మెహదీపట్నం బస్టాండ్కు చేరుకున్న మాజీ మంత్రి హరీష్ రావును కలిసేందుకు, ఆయనతో ఫోటోలు సెల్ఫీలు దిగేందుకు ప్రజలు అభిమానులు ఎగుబడ్డారు. ఏదైతే మరి బస్ భవన్ చేరుకునేందుకు ముందుగా వీళ్ళు ఏం చేసిరంటే ఒక్కొక్కరు ఒక్కొక్క బస్ స్టాండ్ నిర్ణయించుకుని ఆ బస్ స్టాండ్కి వెళ్ళి ఆ బస్ స్టాండ్లో మరి బస్ భవన్ వద్దకు ప్రయాణించే ప్రయత్నం చేసిర్రు. మరి నిన్న ఈ బస్ భవన్ చెలో బస్ భవన్లో భాగంగా హరీష్ రావు మెహదీపట్నం బస్ స్టాండ్కి వెళ్ళినప్పుడు అక్కడ అంతా కూడా అభిమానులు కావచ్చు, అదేవిధంగా ప్రయాణికులంతా కూడా మరి గుమిగూడి మొత్తం కూడా సందడి చేసిర్రు. హరీష్ రావు తోటి సెల్ఫీ కావాలని, లేకపోతే ఆయనతో మాట్లాడడానికి, ముచ్చటించడానికి చాలామంది ఆసక్తి కనబరిచిర్రు అనేది మనకు చాలా స్పష్టంగా కనబడతా ఉంది. ఇక ఓ విద్యార్థిని షాకింగ్ కామెంట్స్ చేయడంతో హరీష్ రావు ఆశ్చర్యపోయారు. ఏ మహిళ నిన్న మనం ఒక విద్యార్థిని మహిళను చూపెట్టినాం కదా, ఆ మహిళ ఏమన్నదంటే ఈ ఫ్రీ బస్సు ఎవరు పెట్టమన్నారు సార్ అంటూ కూడా మరి ఆమె ప్రశ్నించింది. ఈ ఫ్రీ బస్ ఎవరు అడగలేదు, మేము ఈ ఫ్రీ బస్సులో ప్రయాణం చేయాలంటే ఒకవేళ మేము డబ్బులు పెడదామని అనుకున్నా కూడా ప్రయాణం చేయలేనటువంటి పరిస్థితి కనబడతా ఉంది. బస్సులో సీట్లు దొరకడం లేదు. అదేవిధంగా మహిళలకు ఫ్రీ బస్సు పథకంలో భాగంగా ఎవరు కూడా గౌరవం ఇవ్వట్లేదు. గతంలో సీట్లో కూర్చుని అంటే సీట్లో ఎవరైనా కూర్చుంటే నిల్చొని కూర్చోండి అమ్మా అని విలువిచ్చేది. కానీ ఈరోజు ఎవరైనా కూడా ఫ్రీగానే బస్సు ఎక్కుతున్నారు కదా, సీట్లు ఎందుకు మీకు, మీకెందుకు బస్సు అంటూ కూడా విమర్శలు చేస్తున్నారంటూ కూడా చాలామంది మహిళలు చాలా వరకు కూడా వాపోతూ ఉన్నారు. అదేవిధంగా మరి ఈ ఫ్రీ బస్సులో భాగంగా చాలామంది మహిళలు బస్సు ఎక్కాలంటే ఇబ్బందులు పడుతూ ఉన్నారు. బస్సులన్నీ కూడా టైట్గా ఉంటా ఉన్నాయి. బస్సులంతా కూడా మితిమిర్చి మరి ప్రయాణం జరుగుతూ ఉంది. దీనివల్ల మహిళలంతా కూడా బస్సులు ఎక్కాలంటే ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి నెలకొంటా ఉందంటూ కూడా మహిళలంతా కూడా చెప్తా ఉన్నారు. ఇక ఈ విద్యార్థినికి సంబంధించి అక్కడ బస్సు ఆపట్లేదు, బస్సు కాస్త ముందుకు వెళ్ళి ఆపుతూ ఉన్నారు. మీకు రన్నింగ్ చేసి ఎక్కాల్సినటువంటి పరిస్థితి నెలకొంటా ఉంది. బస్సులలో మరి సరైన గౌరవం ఇవ్వట్లేదు అంటూ కూడా ఆ యొక్క విద్యార్థిని మరి హరీష్ రావు చెప్తా ఉన్నది. అదేవిధంగా ఏమని చెప్తా ఉంది, ఉచిత బస్సుతో తాము చాలా ఇబ్బందులు పడుతున్నామని వెంటనే ఎత్తివేయాలని డిమాండ్ చేసింది. ఈ పరిణామం హైదరాబాద్లోని మెహదీపట్నంలో చోటు చేసుకుందంటూ కూడా చూడొచ్చు. ఇక మహిళలు, విద్యార్థిని విద్యార్థులు ప్రయాణికులతో ముచ్చటించి వివరాలు తెలుసుకున్నారు హరీష్ రావు. ఆ తర్వాత ఆర్టీసీ బస్ ఛార్జీల పెంపుపై బీఆర్ఎస్ పార్టీ చేపట్టిన నిరసన కార్యక్రమంలో పాల్గొన్నారు. ఆర్టీసీ బస్సులో ప్రయాణం చేశారు. ప్రయాణికులతో మాట్లాడి రేవంత్ రెడ్డి మోసాలను బస్సులోని ప్రజలకు వివరించారు. ఏదైతే రెండేళ్ల కాలం పాటు రేవంత్ రెడ్డి ఏదైతే ప్రజలను మోసం చేస్తుండో అదంతా కూడా హరీష్ రావు ఆ బస్సులో ఉన్నటువంటి ప్రయాణికులకు కూడా వివరించారు. బస్ పాస్ ఛార్జీల పెంపుపై ఇంజనీరింగ్ విద్యార్థిని ఆవేదన వ్యక్తం చేశారు. ఆర్టీసీ బస్ ఛార్జీల పెంపుతో పాటు బస్ పాస్ ఛార్జీల పెంపు గురించి వివరిస్తూ ఓ ఇంజనీరింగ్ విద్యార్థి కన్నీళ్లు పెట్టుకునేంత పనిచేశారు. బస్ పాస్ ఛార్జీల పెంపు విషయాన్ని బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు మాజీ మంత్రి హరీష్ రావుకు వివరించారు. ఆర్టీసీ బస్సులో ప్రయాణిస్తున్న హరీష్ రావుకు తన బాధలు చెప్పుకొచ్చారు. ఇక మరి హరీష్ రావు ఈ బస్సులో ప్రయాణిస్తున్నప్పుడు పక్కనే కూర్చున్నటువంటి ఒక విద్యార్థి మా బస్సు పాస్ల ఛార్జీలు కూడా పెంచారంటూ కూడా ఆవేదన వ్యక్తం చేశారు. కన్నీరు పెట్టుకునేంత పని కూడా ఆ విద్యార్థి చేశాడు. ఎందుకంటే గతంలో విద్యార్థులు మరి సుమారు 500 600 ఉన్నటువంటి బస్ పాస్ ఛార్జీలు ధరలను ఈరోజు పెంచడం వల్ల చాలా వరకు ఇబ్బందులకు గురవుతూ ఉన్నారు. ఓవైపు ఏమో స్కాలర్షిప్ రావట్లేదు, మరోవైపు చూసుకుంటే రియంబర్స్మెంట్ ఇవ్వట్లేదు, ఒకవైపు ఏమో కాలేజ్ యజమానులతోటి మానసిక ఒత్తిడి, మరోవైపు చూసుకుంటే ప్రయాణం చేయాలంటే కూడా కనీసం సీటు దొరకడం పక్కన పెడితే వాళ్ళు నిల్చున్నా కూడా కనీసం బస్సులో చోటు దొరకట్లేదు. వీళ్ళంతా విద్యార్థులంతా కూడా ఫుట్ బోర్డు మీద నిల్చొని మరి సాహస సాహసంగా కూడా ప్రయాణం చేయాల్సినటువంటి పరిస్థితులు కనబడతా ఉన్నాయి. విద్యార్థులు అంతా కూడా చాలా ఇబ్బందులకు గురవుతున్నారు. బస్సులో ప్రయాణం చేయాలంటే సీట్లు ఉండట్లేదు, ఫుట్ బోర్డు మీద నిల్చుందామన్నా కూడా నిల్చోలేనటువంటి పరిస్థితి కనబడతా ఉంది. ఊగులాడుకుంటా అంటే బస్సులోను ఆ విండో పక్కనే ఉన్నటువంటి గ్రిల్స్ను పట్టుకుని ఊగులాడుకుంటా ప్రయాణం చేస్తున్నటువంటి పరిస్థితులు చాలా స్పష్టంగా రోడ్ల మీద కనబడతా ఉన్నాయి. ఒకవేళ కాంగ్రెస్ నాయకులకు కనుక ఈ సన్నివేశాలు కనబడకుంటే, ఈ ఘటన కనబడకుంటే, ఒకవేళ మీరు బస్సులో వెళ్ళేటప్పుడు బస్ స్టాండ్లను రోడ్ల మీదనో చూడండి, వాళ్ళు ఎంత దీనకరంలో ప్రయాణం చేస్తున్నారో, ఎంత సాహసభరితంగా వాళ్ళు ప్రయాణం చేస్తున్నారో ఒకసారి మీరు అబ్జర్వ్ చేయండి. ఇట్లా ఒక విద్యార్థిని, ఈ విద్యార్థికి సంబంధించే కాదు, రాష్ట్రంలో ఉన్నటువంటి ఇటు సిటీలో కావచ్చు, అటు పట్టణాల్లో కావచ్చు, పల్లెల్లో కావచ్చు, సీట్లు దొరకక విద్యార్థులు చాలా ఇబ్బందులకు గురవుతూ ఉన్నారు. ఇది ఒకసారి ప్రభుత్వం మరి మీ దృష్టిలో పెట్టుకొని బస్సుల సంఖ్య ఎక్కువ పెంచాలి, లేకపోతే విద్యార్థులకు స్పెషల్గా బస్సులు అరేంజ్ చేయాలి. లేకపోతే విద్యార్థులు ఎవరైనా నష్టం అనుకోకుండా ఏమైనా నష్టం జరిగితే విద్యార్థులకు తల్లిదండ్రులు ఎంత ఇబ్బందులు పడతారో, మరి వాళ్ళు ఎంత గోసలు పడతారో మీరు ఒకసారి ఆలోచించాల్సిన బాధ్యత మీ మీద ఉన్నది. ఇక ఇదే విధంగా హరీష్ రావు మొత్తానికైతే వీళ్ళకి సంబంధించి హరీష్ రావు కావచ్చు, ktr సంబంధించి మొదటగా హౌస్ అరెస్ట్ అన్నారు. ఆ తర్వాత సార్ మీరు వెళ్ళొచ్చు అని మరి పోలీసులు చెప్పారు. ఒకసారి వీళ్ళు కంగు తిన్నారు. ఫస్ట్ టైం హౌస్ అరెస్ట్ అన్నారు, పోలీసులు వందలాదిగా ఇంటి చుట్టూ మరి గుమిగూడిర్రు, హౌస్ అరెస్ట్ అన్నారు. ఇప్పుడు మళ్ళీ పొమ్మంటున్నారు ఏంటంటూ కూడా మరి వీళ్ళు ఒక అంతకైతే ఆశ్చర్యానికి గురయ్యారు. ఎందుకంటే సర్కార్ అనేది సర్కాస్ నడిపిస్తుందంటూ కూడా ktr ఆరోపణలు చేశారు. నిజమే, మరి పొద్దున వచ్చేమో 6 గంటలకు వచ్చేమో హౌస్ అరెస్ట్ అన్నారు, ఆ తర్వాత మీరు వెళ్ళండి సార్ అంటున్నారు. ఇది ఎక్కడి గమ్మత్ అంటూ కూడా మరి వాళ్ళు ప్రశ్నించినటువంటి పరిస్థితి కనబడుతూ ఉంది. మొత్తానికి ఫైనల్గా ఇటు హరీష్ రావు, ktr, ఇతర ఎమ్మెల్యేలు కావచ్చు, ఇతర బీఆర్ఎస్ పార్టీ నేతలంతా కూడా ఆర్టీసీ ఎండీని కలిసి మొత్తానికి ఫైనల్గా మరి ఏదైతే ఆర్టీసీలో పెంచినటువంటి టికెట్ ధరలను తగ్గించాలంటూ కూడా, అదేవిధంగా కార్మికులకు కూడా మరి చాలా అవస్థలు ఉన్నాయి, వాళ్ళకు కూడా చాలా సమస్యలు ఉన్నాయి ఆర్టీసీ సంబంధించినటువంటి కార్మికులకు, అవి కూడా పరిష్కరించాలంటూ కూడా ఆర్టీసీ ఎండీని కోరి మరి ఆయనకు వినతి పత్రం ఇచ్చి మరి ప్రజల సమస్యలను ఎండగట్టే ప్రయత్నం చేశారు.